మహమ్మద్ అజీముద్దీన్, తెలంగాణ ముస్లిం నూర్ బాషా దూదేకుల రాష్ట్ర అధ్యక్షుని, కరీంనగర్ నుంచి వచ్చిన. దాదాపు ఒక వారం రోజుల నుంచి ఈ షేక్పేట్, ఎర్రగడ్డ ఇవన్నీ తిరుగుతూ మన నవీన్ అన్న ఏదైతే బీసీ బిడ్డ ఉన్నాడో నవీన్ అన్నకు పూర్తి మద్దతు తెలుపుతూ మరి ప్రతి ఒక్క మైనార్టీ ఇంటి తలుపు తడుతూ మరి మేము మైనార్టీ ఇళ్ళకు పోతే మరి మేము నవీన్ యాదవ్ అన్నను భారీ మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్న సపోర్ట్తో మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నామని మీకు తెలియజేస్తుంది.
ఈ ఎలక్షన్లో ప్రచారం చేస్తున్నారు కదా, జనాల యొక్క స్పందన ఎలా ఉంది?
జనాలు చాలా మంచిగా రిసీవ్ చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ అన్న సహకారంతో మరి మొన్న ముంపు గ్రామాలలో ఏదైతే వర్షాలు వస్తే మరి అన్ని బస్తీలు మునిగిపోతే రేవంత్ అన్ననే స్వయంగా వచ్చి మరి ఇవాళ జూబ్లీహిల్స్లో తిరిగిన దాన్ని మరి ప్రజలు పెద్ద ఎత్తున మరి రిసీవ్ చేసుకుంటున్నారు. అంతేకాదు ఇవాళ సన్న బియ్యం తీసుకోండి, సన్న బియ్యం కూడా కడుపు నిండా వాళ్లకు ప్రభుత్వం నుంచి సన్న బియ్యం తింటున్నారు. మరి గృహజ్యోతి కింద 200 యూనిట్ల కరెంటు వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. మహిళలైతేనేమో మన ఆర్టీసీ బస్సు ద్వారా వాళ్ళు ఉచితంగా ఎక్కడికి పోయినా కానీ వాళ్ళకు ఒక బస్సులలో ఫ్రీ సదుపాయం ఉంది. ఇవన్నీ గవర్నమెంట్ నుంచి సదుపాయాలు పొందుతున్నారు. కాబట్టి అన్ని వర్గాలు, అన్ని కులాలు మరి గతంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రేవంత్ అన్న సహకారంతో మరి ఆమోదం చట్టసభలలో పొంది మరి ఎస్సీ ABCD వర్గీకరణ జరిగింది. మరి 42% రిజర్వేషన్ చూసుకున్నట్టయితే మరి బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర తెలిపి మరి 9th షెడ్యూల్లో చేర్చి కేంద్రం 42% రిజర్వేషన్ ఇవ్వాలి. 42%తోనే ఇవాళ బీసీలు అత్యధికంగా రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది. మరి మహిళలైతే చాలా బీసీ రిజర్వేషన్ ద్వారా మహిళలకు కూడా అవకాశాలు దక్కుతాయని ఏదైతే రేవంత్ అన్న దూరదృష్టి ఆలోచన ఉందో మరి ఆ దూరదృష్టి ఆలోచననే ఇలా ప్రజలు పెద్ద ఎత్తున మేము మా నవీన్ అన్న మా ఇంటి బిడ్డ, మేము మా ఇంటి బిడ్డను ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఇంటింటికి వారు తెలుపుతున్నారు.